రాష్ట్రానికి ఎఫ్డిఐల వెల్లువ, ఆరు నెలల్లో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు, గతేడాది కంటే ముప్పై మూడు శాతం వృద్ధి. పెట్టుబడుల స్థానంలో తెలంగాణకు ఆరో స్థానం. వీళ్ళందరూ తెగ ఏదో తెలంగాణ ఏదో అయిపోయింది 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 ఇంకేముంది ఇంకేముంది మొత్తం రేవంత్ రెడ్డి వచ్చాడు, భ్రష్టు పట్టించేశాడు, నాశనం చేశాడని ఓ కబుర్లు చెప్పుకుంటున్నారు కదా మీరంతా. పాప మీ వార్త మీకోసం అనుకోండి, చూడండి ఒకసారి పింకీస్. రాష్ట్రానికి ఈ ఆర్థిక సంవత్సరం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అంటే ఎఫ్డిఐల రూపంలో భారీగా వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో ఆరు నెలల్లో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు వచ్చాయి. గతేడాది ఇదే వ్యవధిలో వచ్చిన వచ్చినవి తొమ్మిది ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే. నిరుటి కంటే ఈసారి మూడు వేల నూట ఎనభై ఎనభై ఐదు కోట్లు అధికంగా రావడం విశేషం. ఈ పెరుగుదల దాదాపు ముప్పై మూడు శాతం. ఈ మేరకు కేంద్ర పరిశ్రమలు అంతర్గత వాణిజ్య విభాగం తాజాగా నివేదిక విడుదల చేసింది. ఈ ఏడాది ఆరు నెలల్లో వచ్చిన పెట్టుబడులను పరిగణలోకి తీసుకుంటే దేశంలో తెలంగాణ ఆరో స్థానంలో ఉందంట. మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, ఢిల్లీ, తమిళనాడు మొదటి ఐదు స్థానంలో నిలిచాయి. రాష్ట్రానికి వచ్చిన మొత్తం ఎఫ్డిఐలో దాదాపు తొంభై మూడు శాతం హైదరాబాద్కే వచ్చాయి. రాష్ట్ర రాజధానికి పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు, రంగారెడ్డి జిల్లాకు ఆరు వందల ఎనభై కోట్లు, మహబూబ్ నగర్కు నూట పదహారు కోట్లు, మెదక్కు తొంభై ఆరు కోట్లు వచ్చినట్లు నివేదికలో పేర్కొంది. సో ముప్పై మూడు శాతం ఎఫ్డిఐలు ఎక్కువగా వచ్చినాయంటే ఈ సంవత్సరం గతంతో పోల్చుకుంటే. గత సంవత్సరం ఇదే టైంలో మనకు వచ్చిన ఎఫ్డిఐల సంఖ్య తొమ్మిది తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అయితే ఈసారి పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు వచ్చింది ఎఫ్డిఐలు. సో ఏదో జరిగిపోతుందని బాధపడుతున్నారు కదా, ఏమీ జరగట్లేదు. ఫారెన్ ఫండ్స్ ఇక్కడ బాగా వస్తున్నాయి, పెట్టుబడులు దేశంలోని ఆరో స్థానంలో ఉంది తెలంగాణ. ఇంకెంతకన్నా ఏం కావాలి?